మచిలీపట్నంలోని మన బ్యూటిఫుల్ క్రైస్తవ పుస్తకశాల ఈ Good Friday మరియు Easter శుభాకాంక్షలతో సరికొత్త స్టాకుతో మిమ్ములను ఆహ్వానిస్తుంది. శిలువపై దేవుని ప్రేమను తెలిపే ఆధ్యాత్మిక పుస్తకములు మరియు శిలువతో కూడిన ఫ్రేములు, ప్రభు బల్లకు అవసరమైన అన్ని వస్తువులు, శిలువతో కూడిన కీ చైన్స్, శిలువపై ప్రభువు పలికిన 7 మాటల వివరణలతో కూడిన పుస్తకములు, సేవకులకు మరియు విశ్వాసుల ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయపడే భక్తుల జీవిత చరిత్రలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఆధ్యాత్మిక అవసరత ఏదైనా మీకు అందుబాటులో ఉంచే బాధ్యత మాది. స్థలము Malkapatnam, మచిలీపట్నం. సమయం ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 8:30 వరకు. మచిలీపట్నంలోని మన బ్యూటిఫుల్ క్రైస్తవ పుస్తకశాల ఈ Good Friday మరియు Easter శుభాకాంక్షలతో సరికొత్త స్టాకుతో మిమ్ములను ఆహ్వానిస్తుంది. శిలువపై దేవుని ప్రేమను తెలిపే ఆధ్యాత్మిక పుస్తకములు మరియు శిలువతో కూడిన ఫ్రేములు, ప్రభు బల్లకు అవసరమైన అన్ని వస్తువులు, శిలువతో కూడిన కీ చైన్స్, శిలువపై ప్రభువు పలికిన 7 మాటల వివరణలతో కూడిన పుస్తకములు, సేవకులకు మరియు విశ్వాసుల ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయపడే భక్తుల జీవిత చరిత్రలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఆధ్యాత్మిక అవసరత ఏదైనా మీకు అందుబాటులో ఉంచే బాధ్యత మాది. స్థలము Malkapatnam, మచిలీపట్నం. సమయం ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 8:30 వరకు.